మన రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలకు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వెనకడుగు వేసింది. ఎందుకంటే ఇదే సమయంలో సర్పంచ్ ఎన్నికలు కానీ కూటమి ప్రభుత్వం పోటీ చేస్తే 100% 175 నియోజకవర్గంలో చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం. ఇది తెలుసుకున్న వెంటనే సర్పంచ్ ఎన్నికలకి కూటమి ప్రభుత్వం ఒక షాక్ ఇచ్చింది. రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం కూటమి ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేశారు. మీరు అధికారులు ఉన్నారు, రాష్ట్రంలో ప్రజలకు మీరు మంచి చేశారు, అలాంటప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి మీరు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ధైర్యం చేసి సర్పంచ్ ఎన్నికల్లో ముందుకు వచ్చి పోటీ చేయండి అని చెప్పి 175 నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఒక డిమాండ్ చేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వైసీపీ పార్టీ చేసిన ఎమ్మెల్యేల ఆరోపణల్ని తట్టుకోవడానికి సిద్ధంగా లేదు. మరి ముఖ్యంగా 175 నియోజకవర్గంలో కూటమి పార్టీ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తే 100% చిత్తు చిత్తుగా ఓడిపోవడం అనేది ఖాయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో పూర్తి స్థాయిలో 2-3 నెలల్లోనే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోయింది. అదే వ్యతిరేకత ఇప్పుడు కూడా మొదలవుతా వచ్చింది. కానీ చంద్రబాబు గారు ఎక్కడైతే మన మీద వ్యతిరేకత వచ్చిందో ఆ వ్యతిరేకత వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి సర్ది చెప్పే విషయంలో పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయాడు. మరి ముఖ్యంగా ఎమ్మెల్యేలు కూడా ఏ నియోజకవర్గంలో అయితే మన మీద వ్యతిరేకత పెరిగిపోయిందో ఆ నియోజకవర్గంలో అలాంటి పరిస్థితులు రాకుండా సరి చేసుకోవడానికి కూడా ఆ ఎమ్మెల్యేలకి టైం లేదు. ఆ ఎమ్మెల్యేలు కూడా ప్రజల దృష్టిలోకి వెళ్ళలేకపోయారు. ప్రజల దగ్గరకు వెళితే మటుకి ఆ నియోజకవర్గంలో ప్రజలు పూర్తి స్థాయిలో ఆ ఎమ్మెల్యేని తరిమి తరిమి కొట్టే అవకాశం ఉంది. అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం ఈ సర్పంచ్ ఎన్నికలు మేము పోటీ చేయలేం, మాకు కొంత సమయం కావాలి, దయచేసి మమ్మల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టొద్దని చెప్పి కూటమి ప్రభుత్వం ఒక రిక్వెస్ట్గా చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకోండి. ఇదే సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు కానీ మీరు పోటీ చేస్తే వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పడం కాదు, నేను కూడా చెప్తున్నా, 100% మీరు చిత్తు చిత్తుగా ఓడిపోతారు. ఎందుకంటే 175 నియోజకవర్గాల్లో ఎన్టీఆర్ గారి వీరాభిమానులు పూర్తి స్థాయిలో కంకణం కట్టుకుని మరీ సిద్ధంగా ఉన్నారు. మీరు ఏదైతే దగ్గుపాటిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా పార్టీలోనే ఉంచుకుంటూ ఆయన ఏదో రెండు మాటలు ఏదో వార్నింగ్ ఇచ్చని చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ వార్నింగ్ లేదు, ఏం లేదు. ఆ ఎమ్మెల్యే మీరు సస్పెండ్ చేస్తుంటే ఈరోజు 175 నియోజకవర్గంలో ఎన్టీఆర్ గారి వీరాభిమానులు ఇదే వైసీపీ పార్టీకి గట్టి షాక్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఎన్టీఆర్ గారి వీరాభిమానులు వైసీపీ పార్టీకి అనుకూలంగా వెళ్ళిపోయారు 175 నియోజకవర్గంలో. క్లియర్ కట్గా మన అందరికీ అర్థమైపోయింది. కానీ ఎప్పుడైతే టీడీపీ ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఇలాంటి ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటారో ఆ రోజు ఎన్టీఆర్ గారి అభిమానులు మీకు ముందుకొచ్చి మీకు స్వాగతం అనేది పలుకుతారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇదే టీడీపీకైనా కూటమి పార్టీకైనా ఇదే సర్పంచ్ ఎన్నికల్లో స్వాగతం పలకడానికి సిద్ధంగా లేరు. కానీ ప్రధానంగా మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులు గారు ఓన్లీ నందమూరి ఎన్టీఆర్ గారి అభిమానులు ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఎంత దెబ్బ కొడతానికి సిద్ధంగా ఉన్నారో అంతే రెట్టింపులో జనసేన కార్యకర్తలు, నాయకులు సర్పంచ్ ఎన్నికల్లో టీడీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీని నమ్ముకొని ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తా వాళ్ళ సమయాన్ని వృధా చేసుకొని జనసేన పార్టీ జెండా మోసిన కార్యకర్తలు నాయకులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని పార్టీ ఇప్పుడు కూడా గుర్తించకుండా పార్టీలో మీరు ఒక బానిసలుగా పనిచేయండి, పార్టీ జెండా మోసానండి, మీరు కూలీలు అని చెప్పి ఒక గుర్తింపు, ఒక ముద్ర వేసింది. అలాంటి వాళ్ళు ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూటమి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా కడప జిల్లాలో టీడీపీ పార్టీ సొంత నాయకులే నిన్న ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ పార్టీ మీద రకరకాల ఆరోపణలు చేశారు. మేం పార్టీని నమ్ముకుంటే మా డబ్బులు ఖర్చు పెడితే అసలు పార్టీ జెండా మోయడానికి గత ప్రభుత్వంలో ఎవడు ముందుకు రాకపోతే, గత ప్రభుత్వాన్ని చూసి భయపడ్డ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి సమయంలో మేము పార్టీ జెండా మోస్తే మాకు అన్యాయం చేస్తారని చెప్పి టీడీపీ పార్టీ సొంత నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మరి దీన్ని బట్టి చంద్రబాబు గారు ఎందుకు ముందడుగులు వేయలేకపోతున్నారు? చంద్రబాబు గారికి ముందే తెలుసు, ఇదే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తే 100% అటర్ ఫ్లాప్ అయిపోతాం, మనం అధికారంలో కూడా ఉన్నాం, ఇలాంటి సమయంలో మనం అటర్ ఫ్లాప్ అయిపోయి ప్రజలకు వెళ్తే పూర్తి స్థాయిలో రేపు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం చిత్తు చిత్తుగా ఓడిపోతామని చెప్పి చంద్రబాబు గారికి ముందే అర్థమైపోయి ఈ సర్పంచ్ ఎన్నికలు మేము పోటీ చెయ్యం, మాకు పూర్తిగా సమయం కావాలి, మేము వెనక్కి వెళ్ళిపోతామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఆలోచించుకోండి, ఏ నియోజకవర్గంలో అయితే ఇదే సర్పంచ్ ఎన్నికల్లో కూటమి పార్టీ ఎమ్మెల్యే పనితీరు బాగాలేకపోతే 100% ఆ నియోజకవర్గంలో సర్పంచ్ ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం సాధించింది, దాంట్లో డౌటే లేదు. ఒకవేళ కూటమి పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఏమైనా గ్యామ్లింగ్లు చేసి ఏదో ఒక విధంగా ఆ నియోజకవర్గంలో జడ్పీటీసీ అవ్వచ్చు, MPTC అవ్వచ్చు, ఇదే సర్పంచ్లు అవ్వచ్చు, విజయం సాధించాలని చెప్పి ఒక పట్టుబట్టి రాత్రి మగలు కష్టపడితే దానికి రెండింతలు వైసీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా విజయం సాధిస్తాం, 100% మనం గెలుస్తామని చెప్పి కొన్ని కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టారు. ఇదే సర్పంచ్ ఎన్నికల్లో మళ్ళీ కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టడానికి ఈ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు వెనకడుగు వేస్తున్నారు, ఇటు పక్క వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు సిద్ధంగా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసుకోండి, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నింటినీ మేము నెరవేర్చాం, మేము అమలు చేసాం, సూపర్ 6 ఇచ్చేసాం, దయచేసి ఏ ఒక్కడు నోట్లో నుంచి కూడా సూపర్ 6 అనే పదం రాకూడదు, ఒకవేళ వస్తే వాడిని నాలుగు కట్ చేస్తా అని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరుగుతుంది. కానీ ఈరోజు సూపర్ 6 ఇచ్చాము అని చెప్పుకోవడం కంటే సూపర్ 6 అమలు చేసే విషయంలో మేము ఫెయిల్ అయిపోయాం అని చెప్పి చెప్పుకుంటే బాగుంటుంది. సూపర్ 6 అమలు చేసామని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నాడు, కానీ చంద్రబాబు గారు చెప్తున్నాడానికి బాగానే ఉంది. కానీ రాష్ట్రంలో ఉన్న 175 మంది ఎమ్మెల్యేలు కూటమి పార్టీ చేసిన సూపర్ 6ని 175 నియోజకవర్గాల ప్రజల్లోకి పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయారు. ప్రజలకు వివరించి మరి చెప్పడం విషయంలో ఫెయిల్ అయిపోయారు. ఇదే ప్రజలు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది పెరిగిపోయింది 175 నియోజకవర్గంలో. కానీ ఇప్పుడున్న సమయంలో చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఈ నిర్ణయం కానీ తీసుకోకపోతే చంద్రబాబు గారికి ఒక మన రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రంలో పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి వ్యతిరేకత పెరిగిపోయేది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు గారు వెనకడుగు వేయడం జరిగింది.
కానీ ఇదే సర్పంచ్ ఎన్నికల్లో వైసీపీ పార్టీ వాళ్ళ మటుకి ఒక కీలకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇదే టీడీపీ తరఫున కానీ, జనసేన తరఫున కానీ, ఎన్టీఆర్ గారు అబ్బాయిలు కానీ కీలకంగా పనిచేయడానికి లేరు. ఎందుకంటే ఎక్కడ పెట్టినా సరే టీడీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా వైసీపీ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టినా దాడులు చేసినా వాటిని రెండింటలు తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఒక దెబ్బ కొడితే వీళ్ళు రెండు దెబ్బలు కొడతానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు 2 కేసులు పెడితే వీళ్ళు 4 కేసులు పెడతానికి సిద్ధంగా ఉన్నారు. వాడు కోటి రూపాయలు ఖర్చు పెడితే వీడు 2 కోట్లు ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మన కూటమి పార్టీ ఎమ్మెల్యే మటుకు సిద్ధంగా లేరు. మన కూటమి పార్టీ ఎమ్మెల్యే ఒక పనితీరు ఏం తెలుసా? దొరికినంత దోచుకోవడం, విచ్చలవిడిగా సంపాదించుకోవడం, అక్రమంగా డబ్బులు కోట్లు కోట్లు పోగేసుకోవడం కూటమి పార్టీ తీసుకున్న నిర్ణయం అది. కూటమి పార్టీ ఎమ్మెల్యేలు కూడా దానికి కట్టుబడి అదే విధంగా పనితీరు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఒకటి ఆలోచించాలండి, ఈరోజు 10 రూపాయలు దొరికినాయి తీసుకున్నావు, కానీ ఆ 10 రూపాయలు నువ్వు 4 రూపాయలు ఖర్చు పెట్టానుకో, దేవుడు నీకు రేపు రోజు ఇంకొక 20 రూపాయలు దొరికే అవకాశం ఇస్తాడు. కానీ మన కూటమి పార్టీ ఎమ్మెల్యే అట్ట కాదు, ఒక కాంట్రాక్ట్ మీదో లేకపోతే ఒక పని మీదో కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు. ఒరే నా మీద వ్యతిరేకత వచ్చిందిరా బాబు, నన్ను తిడతారా, మళ్ళీ రేపు జరిగే అసెంబ్లీ ఎన్నికలు నన్ను గెలిపించరు, నేను దొరికినంత దోచుకుంటున్నానని చెప్పి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఆలోచించట్లా. ఈ 175 ఎమ్మెల్యేలు ఒకటే సిద్ధమైపోయారు. ఏమంటే మేము ఈ 5 సంవత్సరాలు విచ్చలవిడిగా డబ్బును దోచుకుంటాం, నెక్స్ట్ జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా మాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు సంపాదించుకున్న డబ్బు ఉంది కాబట్టి మాకు ఓడిపోవడం పెద్ద గొప్ప విషయం కాదు, గెలిచినా అది అంత పెద్ద గొప్ప విషయం కాదని చెప్పి 175 మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు. కానీ ఎక్కడైతే లోకేష్ గారు మరి ముఖ్యంగా చంద్రబాబు గారి మాట వినకుండా దగ్గరుండి ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించారు, ఆ ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గంలో ఇదే సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే లోకేష్ గారు ఎవరికైతే టికెట్లు ఇప్పించారో ఆ ఎమ్మెల్యే మీద పూర్తి స్థాయిలో రాష్ట్రంలో వ్యతిరేకత అనేది వచ్చేసింది. అదే ఎమ్మెల్యే మీద విచ్చలవిడిగా ఆరోపణలు వచ్చేసినాయి. కానీ చంద్రబాబు గారు ఆ ఎమ్మెల్యేని కస్టడీ చేయాలి, ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవడానికి ఎన్నో కష్టాలు పడి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ చంద్రబాబు గారు ఆ విషయంలో ఫెయిల్ అయిపోయాడు. ఎందుకంటే చంద్రబాబు గారి మాట కూడా వాళ్ళు వినట్ల, చంద్రబాబు గారి మాటను వాళ్ళు అసలు లెక్క చేయడంలా. వాళ్ళు చెప్పిన మాటల్లో లోకేష్ గారి మాట వింటున్నారు, లోకేష్ గారికి గౌరవిస్తున్నారు, కానీ చంద్రబాబు గారికి మటుకు గౌరవించట్లా. ఇది చంద్రబాబు గారికి కూడా అర్థమైపోయింది. అరే అనవసరంగా నేను ఆ రోజు లోకేష్ గారు మాటలేని వీళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చా, కానీ ఈరోజు నా చేయి దాటిపోయారు వీళ్ళు, నా మాట వినట్ల, వీళ్ళ వల్ల రేపు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో నేను ఓడిపోయే అవకాశం ఉందని చెప్పి చంద్రబాబు గారికి అర్థమైపోయింది. మనకు దగ్గర ఉన్న అప్డేట్ కూడా ఒకటే, ఈ సర్పంచ్ ఎన్నికల్లో 175 నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో అయితే చిత్తు చిత్తుగా ఓడిపోతారో ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేకి మళ్ళీ ఈసారి 29 అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనని చెప్పి చంద్రబాబు గారు క్లియర్ కట్గా చెప్పేశాడు. అందుకని చెప్పి ఇప్పుడున్న పరిస్థితిలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మళ్ళీ కష్టపడటానికి సిద్ధంగా వస్తున్నారు. అంటే ఏదో ఒక వంక పెట్టుకుని ప్రజల దగ్గరకు వచ్చి మాకు ఓట్లేయండి, మమ్మల్ని గెలిపించండి, మీకు మంచి చేస్తాం, గత ప్రభుత్వం కంటే మేము మంచి చేస్తున్నాం, ఒకసారి చూడండి, మీ కళ్ళ ముందు మా అభివృద్ధి ఏందో కనపడుతుందని చెప్పి ఇప్పుడున్న కూటమి పార్టీ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ఉన్న ప్రజల దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇదే 175 నియోజకవర్గంలో కూటమి పార్టీ ఈ సర్పంచ్ ఎన్నికలు వెనకడుగు వేయకుండా, సమయం తీసుకోకుండా ముందుకు గాని వస్తే వైసీపీ పార్టీ మట్టికి 100% 175 నియోజకవర్గంలో విజయం సాధించింది. నిజంగా జగన్ గారికి మీద ఉన్న ప్రేమ ఆప్యాయతలు మొత్తం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఎక్కడైతే ఆ అవమానం జరిగిందో ఇదే సర్పంచ్ ఎన్నికల్లో జగన్ గారికి ఒక గుర్తింపు అనేది ఏర్పడింది. 100% మన జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఎక్కడైతే గ్యాంబ్లింగ్ జరిగిందో ఏది అసెంబ్లీ ఎన్నికల్లో, కానీ ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఆ గ్యాంబ్లింగ్ జరగడానికి వీల్లేదు, అంత అవకాశం కూడా లేదు. 100% జగన్ గారి పడ్డ మన 40% ఓటింగ్ దానికి రెండింతలు రెట్టింగ్ పెరిగే అవకాశం ఉంది. ఈ సర్పంచ్ ఎన్నికల్లో మనం 40% పడింది, ఈరోజు 70 పడవచ్చు లేదా 60 పడవచ్చు. 60 పడిందంటే ఇదే అసెంబ్లీ 29 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మీద వైఎస్ జగన్ గారు విజయం సాధించే అవకాశం ఉంది. ఎనివే కూటమి ప్రభుత్వం భయపడకుండా సర్పంచ్ ఎన్నికల్లో ముందుకు వస్తే పర్లేదు, భయపడి వెనకడుగు వేసి సమయం అడుగుతుంది కాబట్టి 100% వాళ్ళు ఓడిపోతారని చెప్పి వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళు వెనకడుగు వేస్తున్నారు. దీన్ని బట్టి మనందరికీ అర్థమైపోయింది. ఏదైనా సరే ఈ సర్పంచ్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో 175 నియోజకవర్గంలో వైసీపీ పార్టీ విజయం సాధించడం అనేది ఖాయం. Thank you.